అండి అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి చిన్నపిల్లల ఫ్రాక్స్ అండి. Six months to three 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 and half year వరకు కూడా ఉన్నాయి. మంచి మంచి ఉన్నాయి, పట్టు స్టైల్లో ఉన్నాయి, వెస్ట్రన్ వేర్ స్టైల్లో ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. చూసి మంచి వైట్ కలర్ కి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ తో అండి. ఎంత బాగుందో కదా, ఎంత క్యూట్ గా ఉంది. మొత్తం కూడా అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వర్క్ అనేది వస్తుంది. వైట్ లో కూడా అంతే థ్రెడ్ వీవింగ్ వర్క్ వచ్చింది. పైన వచ్చేసి పర్ల్స్ వచ్చినాయి. చాలా బాగుంది. వేస్తే చిన్నపిల్లలకి బుట్ట బొమ్మలల్లే ఉంటారు. ఈ ఫ్రాక్ వచ్చేసి six months to one year వరకే ఉన్నాయండి. One year one and half year వరకు అంతే. ఇది ఎయిటీన్ ట్వంటీ అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు వస్తుంది. సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ మూడు సైజులు ఉన్నాయి. ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు సిక్స్ మంత్స్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఉన్న వాళ్ళకి బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. సెవెంటీ రూపీస్ అండి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడైనా సెవెంటీ రూపీస్కి వస్తుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి అమెరికన్ క్రేప్ సిల్క్ అండి. షైనింగ్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది, కంఫర్ట్ గా ఉంటుంది అనమాట పిల్లలకి. బెల్ హ్యాండ్స్ వచ్చినాయి, డబుల్ హ్యాండ్స్. ఇది పైన వచ్చేసి వైట్ కలర్, వైట్ కలర్ మీద మనకి గ్రీన్ కలర్, బ్లూ కలర్ తో ఫ్లవర్స్ వచ్చినాయి. కింద వచ్చేసి మనకి పాచి గ్రీన్ అంటాం కదా, పాచి గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఎలాంటి కలర్ ఉన్న పిల్లలకైనా కూడా చాలా బాగుంటది. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి పింక్ కలర్, ఒకటి వచ్చేసి పాచి గ్రీన్ కలర్. దీంట్లో సైజులు వచ్చేసి ఎయిటీన్, ట్వంటీ, ట్వంటీ టూ మూడు సైజులు అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయండి. ట్వంటీ టూ వరకు కూడా, అంటే maximum two years two and half year వరకు కూడా. ఇదంటే షార్ట్ ఫ్రాక్ కాబట్టి టూ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది మీకు. ఇవి వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ పట్టులో అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి పైన వచ్చేసి బెనారసి వస్తుంది. ఇదంతా సీ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో చూసేకి ఇది లంగా జాకెట్ లా ఉంటది, కానీ అటాచ్ వచ్చేసింది ఫ్రాక్ ఫ్రాకేనండి. నెక్ పార్ట్ దగ్గర చూడొచ్చు మీరు, హెవీగా గ్రాండ్ గా మగ్గం వర్క్ వస్తది. మిడిల్ పార్ట్ లో కూడా వచ్చింది, వడ్రాణం లాగా వచ్చింది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా క్లాసీగా ఉంది. ఫంక్షన్ లాంటికి వేస్తే పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి చాలా ముద్దుగా బుట్ట బొమ్మలు వెళ్ళి బాగుంటారు. కింద వచ్చేసి కంచి బార్డర్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా అలానే వస్తుంది.
దీంట్లో వచ్చేసి మనకి లాస్ట్ టైం ఇదే కలర్ కాంబినేషన్ లో మనం పెద్ద పిల్లలకి ఇచ్చాము. ఈసారి చిన్న పిల్లలకు కూడా వచ్చినాయి. మెహందీ గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి సీ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్. దీనిలో సైజులు వచ్చేసి ఎయిటీన్, ట్వంటీ, ట్వంటీ టూ మూడు సైజులు అవైలబుల్ ఉన్నాయి. కొంచెం హైట్ తక్కువ ఉన్నారనుకోండి పిల్లలు, maximum two and half year వరకు కూడా బుక్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం పెద్ద సైజు తీసుకున్నా మనం ఫిల్ట్ వేసుకోవచ్చు, మరి చాలిపోతే వేస్ట్ అయిపోద్ది కదా. ఆన్లైన్ లో తీసుకునే వాళ్ళు టూ అండ్ హాఫ్ ఇయర్ వరకు మాత్రమే బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి eight hundred only. Single piece తీసుకుంటే సెవెంటీ రూపీస్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. ఇట్లా పెట్టి ఫోటో తీసుకున్నాం. ఇది లైట్ మెహందీ గ్రీన్ కి పర్పుల్ కలర్ అండి, డార్క్ పర్పుల్ కలర్ కి కాంబినేషన్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంటది, కంఫర్ట్ ఉంటది పిల్లలకి. ప్రతి దానికి కూడా లైనింగ్ వచ్చిందండి, ఎటువంటి డౌట్ అక్కర్లా. మీకు లోపల కాటన్ లైనింగ్ వచ్చింది, మళ్ళీ సాటిన్ లైనింగ్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఉంటుంది. దీంట్లో మనం పెద్ద పిల్లలకు కూడా ఇచ్చామండి, చిన్న పిల్లలకు కూడా ఉన్నాయి. ఎవరికైనా అక్క చెల్లెలకి సేమ్ కావాలన్న వాళ్ళకి కూడా మనం ఇవ్వచ్చు. దీంట్లో ట్విన్స్ ఉన్నా కూడా ఇవ్వచ్చు. దీనికి మళ్ళీ దుప్పట్టా కూడా వచ్చింది. దీనిలో సైజులు వచ్చేసి eighteen, twenty, twenty two three సైజులు అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంది. ట్విన్స్ ఉన్న వాళ్ళకి కూడా కావాలంటే కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఓన్లీ. గ్రాండ్ గా హెవీగా వచ్చిందండి మగ్గం వర్క్. నెక్ పార్ట్ అంతా కూడా నేను ఇందాక చూపించలేదు, చూడండి ఒకసారి. ఫంక్షన్లకి, బర్త్డేలకి చాలా బాగుంటది. మంచి గోల్డ్ కలర్ కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ తో అండి. చాలా అంటే చాలా బాగుంది. డార్క్ గోల్డ్ అన్నమాట. నెక్ పార్ట్ దగ్గర అంతా మనకు మగ్గం వర్క్ వచ్చింది, బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి, చిన్న చిన్న బుట్టి వచ్చింది, కింద వచ్చేసి కంచి బోర్డర్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఉంటది. దీనికి కూడా మీకు వడ్రాణం, చున్నీ, దేందో వడ్రాణం పెట్టలేదు, చున్నీ వచ్చినాయి అండి.
దీనిలో సైజులు వచ్చేసి వన్ ఇయర్ నుంచి ఒక ఫోర్ ఇయర్స్ వరకు ఒక ఫోర్ ఇయర్స్ వరకు బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇది షార్ట్ ఫ్రాక్ లెంత్ లా ఇచ్చాడు. ట్వంటీ ఎయిట్ సైజ్ అని ఇచ్చాడు, కానీ ఇది ట్వంటీ ఎయిట్ సైజుకి రాదు, ట్వంటీ ఫోర్ వరకే వస్తుంది. మాక్సిమం ఫోర్ ఇయర్స్ వరకే బుక్ చేసుకోండి, మళ్ళీ ఇబ్బంది పడొద్దు. కొంచెం ఏదన్నా మీరు పెద్ద సైజే తీసుకొని ఉంటే లోపల ఫిల్ట్ వేయించుకుంటే మీకు సరిపోయిద్దండి. ఫిల్ట్ కూడా మనకు కనపడకుండా చక్కగా వేసుకోవచ్చు. ఇట్లా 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 ఇక్కడ స్టిచ్ వేయించేస్తే చక్కగా షార్ట్ అవుతుంది. పాప హైట్ అయినా కావాలంటే మనం ఓపెన్ చేసుకోవచ్చు. దీంట్లో రెండు కలర్స్ ఉన్నాయండి. ఇది మెరూన్ రెడ్ వచ్చింది కదా, ఇది డార్క్ పర్పుల్ కలర్ వచ్చింది. Snuff colour, dark purple snuff mix లో ఉంది. ఇది కూడా బాగుంది కాంబినేషన్. మీకు ఏ కలర్ కావాలనేది కూడా మాకు వాట్సాప్ లో మీకు కావాల్సి మీకు నచ్చిండేది డ్రెస్ స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ లో పెట్టండి. Nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ లో మీ చేసిన తర్వాత మీకు అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే అమౌంట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ కి వైన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇదే కలర్ కాంబినేషన్ తో ఇలాంటి టైప్ లోనే మనం పెద్ద పిల్లలకి ఇచ్చాము లాస్ట్ టైము, లెహెంగా మోడల్ లో ఇచ్చాము. మంచి రెస్పాండ్ వచ్చిందండి. అవన్నీ ఎక్కువ కూడా ఆన్లైన్ సేల్ అయిన ఐటమ్ అది. ఈ శారీ చిన్న చిన్న పిల్లలకి ఫ్రాక్ టైప్ లో వచ్చింది. నెక్ పార్ట్ దగ్గర చూడండి, మంచిగా పల్స్ తో మగ్గం వర్క్ వచ్చింది. బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి, చక్కగా టజల్స్ వచ్చినాయి బ్యాక్ సైడ్. దీనికి వచ్చేసి హిప్ బెల్ట్, చున్నీ కూడా వచ్చింది. దీనిలో సైజులు వచ్చేసి ఎయిటీన్, ట్వంటీ, ట్వంటీ టూ. ఇది వచ్చేసి ఎయిటీన్ సైజ్ అండి. వన్ ఇయర్ పిల్లకి వన్ అండ్ హాఫ్ ఇయర్ పాపకి అవుతుంది. చూసుకోండి, one year to two years వరకు బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఓన్లీ. అన్ని తీసామా?
ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel subscribe చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉంటుందని అనుకుంటున్నాను. మీకు ఎటువంటి డౌట్ లేకుండా కూడా ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత నేను వహిస్తాను. నా పర్సనల్ నెంబర్ అండి nine three nine eight three four five eight five seven number. దీనికి మాత్రం వాట్సాప్ చేయండి. మార్నింగ్ టెన్ నుంచి నైట్ టెన్ వరకు కూడా మీకు ఆన్లైన్లో అనేది నేను ఆన్సర్ ఇస్తాను. టెన్ తర్వాత అయితే నేను మార్నింగ్ చూసుకొని మార్నింగ్ అయితే ఇస్తాను. ఎటువంటి అమౌంట్ వన్స్ వేసిన తర్వాత ఎటువంటి టెన్షన్ పడకుండా క్లాత్, కలర్ అన్నీ కూడా గ్యారంటీ ఉంటే మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నేను వహిస్తాను.